పెట్టలేము. కళ్యాణి నువ్వు రామ్మా. అట్లా అనకూడదు.
కళ్యాణి రామ్మా రా.
కళ్యాణం చేయటానికి ఉన్నాం మనందరం రా.
మహిళలు మాటలకు తడుముకోకూడదు. మహిళ అంటేనే వాక్శక్తి.
ఇంకెవరైనా మీ అభిప్రాయాన్ని వెలిబుచ్చుతారా అండి? అది కూడా ఉండాలి, మనం వినడమే కాదు.
హేమలత గారు,
కుమారి గారు, జయంతి గారు, సరే అయితే ఈ రోజుకి వదిలేస్తున్నా. ముందు ముందు నేను చెప్పలేను, నేను చేయలేను అంటే ఎదగలేమండి.
బెంచ్ మీద కూర్చొని ముచ్చట్లు బాగా చెప్పుకుంటారుగా.
ప్రయత్నం ఒక్క ముక్కైనా. ఇప్పుడు మనకి ఇందాక గాయత్రి మంత్రం గురించి చెప్పారు, ఎన్నో విషయాలు చెప్పారు కదా. ఏదో ఒక విషయం మనకి స్ఫూర్తి కలిగించిన దాన్ని, ఇదిగో ఈ విషయం నాకు స్ఫూర్తిదాయకంగా ఉంది అని మనం చెప్తే సంతోషిస్తారు. మళ్ళీ మన లోతు ఎంత అంటే ఎంత లోతుగా గ్రహించాము అని గమనించి ఇంకా విస్తృతంగా మనకి ఉపదేశం చేస్తారు. కాబట్టి అందరూ కూడా మాట్లాడటం కూడా అభ్యాసం చేయాలి. అంటే ఇంకా నేను ప్రయత్నం చేయాల్సింది ఉంది అని నాకు అర్థమైంది. తర్వాత మీకు ఒక అంశం ఇచ్చి నేర్పించి తిరిగి మీ చేత చెప్పిస్తా. అప్పుడు అలవాటు అవుతుంది.
రోజు అమ్మగారు, రోజు అందరూ 3-3 నిమిషాలు వచ్చి మాట్లాడాలి.
టెస్ట్ చేయిస్తానండి, అది రావాలి. అదే
మీ వారు వస్తున్నారా?
మీరు కూడా చెప్పండి అభిప్రాయం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్తే అండి.
నమస్తే అండి.
మనం గుంటూరులో కలిసాము కానీ మాట్లాడుకోలేకపోయాము ఆ రోజు.
అవును.
అనుకోకుండా రామ్మోహన్ రావు గారు మీకు ఫోన్ చేయటము, ఇక్కడికి రమ్మని చెప్పటము, తర్వాత మేము మాట్లాడటం జరిగింది. మీరు కూడా వచ్చి ఈ 3 రోజులు ఇక్కడ ఉండి కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. చాలా సంతోషము. మీరు ఇంకా ఉంటారనుకున్నాము 2 రోజులు, కానీ మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోతారని చెప్పారు.
అంటే ఇక అవును, మళ్ళీ వస్తాంలేండి. వారం రోజులు, 10 రోజులు. గుగ్గిలం గారు ఎప్పటి నుంచో అంటున్నారు, వారం 10 రోజులు టైం ఇవ్వండి, టైం ఇవ్వండి అని.
అదే
ఇక అంత సమయం చేజిక్కించుకొని రావాలి. ఇంకా తప్పకుండా వస్తామండి,
కృష్ణకుమారి గారు కూడా రాలేకపోయానని చెప్పారు.
వస్తాం. ఎందుకు రా, పరివ్రాజకులం.
మంచిదండి, ధన్యవాదాలు.
ఓం సంతోష్.